Hi friends, welcome back to my channel. ఏంటి ఎండకున్నారు అని అనుకుంటున్నారా? ఎండకు లేమండి, మంచిగా తలస్నానం చేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్తున్నాము. మా మమ్మీ కూడా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. ఇంకా get ready with me my mom ఇష్టం కాబట్టి కొద్దిగా హెయిర్ డ్రయర్ పెట్టుకుందామని పెడుతున్నాను. మా మమ్మీకి పెడుతున్నాను ఫస్ట్. మా మమ్మీకి పెట్టేసిన తర్వాతకు నేను కూడా పెట్టుకుంటాను. సాయిబాబా టెంపుల్కి వెళ్ళాక ఫోర్ ఇయర్స్ అవుతుందండి. మా బాబు ఫస్ట్ బాబు పుట్టిన తర్వాత ఒక్కసారి వెళ్ళాను, ఇంకా ఇప్పటి వరకు వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ షాద్నగర్లో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాము ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఇంకా రెడీ అయితే వెళ్తున్నాము. మా మమ్మీకి హెయిర్ డ్రయర్ పెట్టేసాను. నెక్స్ట్ నేను కూడా పెట్టుకుంటున్నాను. హెయిర్ డ్రయర్ పెట్టుకున్నంతసేపు వేడిగా వెచ్చగా భలే ఉంది. లింక్ కావాలంటే కామెంట్ చేయండి. ఫిలిప్స్ కంపెనీ వాళ్ళది నేను అమెజాన్లో తీసుకున్నాను. నేను తీసుకొని కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఎక్కడికి వెళ్ళినా మంచిగా, ఇది ఫోల్డబుల్ కాదు కానీ మంచిగా యూజ్ చేసుకుంటాను. ఎక్కడికైనా తీసుకెళ్తానండి. చాలా బాగుంటుంది ఈ ఫిలిప్స్ కంపెనీ వాళ్ళది. నేను ఏదైనా తీసుకుంటే కొంచెం మంచిగా కంపెనీవే తీసుకుంటాను. ఇంకా నా నా దగ్గర ఉన్న సన్ స్క్రీన్ అయితే పూసుకున్నానండి. ఎందుకంటే ఎండకు వెళ్తున్నాం కదా, కొంచెం సన్ స్క్రీన్ పూసుకున్నాను. నెక్స్ట్ మా మమ్మీకి కూడా ఇచ్చాను, కొంచెం పూసుకుంది. నెక్స్ట్ వచ్చేసి లైట్గా మార్స్ వాళ్ళది ఫౌండేషన్ అండి. లైట్గా పూసుకున్నాము, అంత హెవీగా అవసరం లేదు, మనం వెళ్ళేది టెంపుల్కే కదా అనేసి. ఇంకా మా మమ్మీకి కూడా కొంచెం ఇచ్చేసాను. ఇంకా లాక్మే పౌడర్ పూసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్టిక్కర్ పెట్టేసుకుంటున్నానండి. కొంచెం లిప్స్టిక్, అంటే లిప్స్టిక్ అంటే లిప్స్టిక్ లాంటిదే, గ్లాసీ లిప్స్ కోసం పెట్టేసుకున్నాను. చాలా బాగుంటుంది. నాకు ఇదైతే నాకు చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా చూడండి, నచ్చితే లింక్ అని కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హెయిర్ అండి. మంచిగా జడ ఎలా వేసుకోవాలి, నాకు అస్సలు ఇలా సెట్ అవ్వదు. కాకపోతే ఎప్పుడు ఎక్కువ వేసుకో కూడా హెయిర్ జడ వేసుకుంటుంది. వేసుకొని ఇంకా నేను కూడా ఇలా వేసుకున్నాను. ఏం లేదు, సింపుల్గా ఫస్ట్ స్ట్రైట్గా చేసుకున్నాను అంతే. ఇంకా మొత్తం అల్లేసుకున్నాను. ఎందుకంటే నా హెయిర్ బాగా హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతుంది. తల స్నానం చేసినప్పుడు ఇంకా ఎక్కువ హెయిర్ ఫాల్ అయిపోతుంది. అందుకే వదిలేసుకోకూడదని ఈసారి జడ వేసుకున్నాను. ఇంకా జడ వేసుకుంటే ఏదో ఆయిల్ పెట్టుకున్నట్టే ఉంటుంది, నాకు పెద్ద ఇష్టం ఉండదు కానీ ఇంకా జడ వేసుకుంటున్నాను. ఎందుకంటే మా పిల్లలు కూడా లాగేస్తారు, అందుకే ఇది వేసుకున్నాను, జడ వేసుకుంటున్నాను. జడ వేసుకున్నాక హెయిర్ ఫాల్ చాలా అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ నేను గోల్డ్వి తీసేసాను. తీసేసేటప్పటికి ఒకటి కింద పడిపోయింది. అది వెతుక్కోవడానికి కొంచెం టైం పట్టింది. మళ్ళీ ఇంకా వేరే ఇయర్ రింగ్స్ పెట్టేసుకొని ఇంకా లాస్ట్లో కొంచెం కుంకుమ పెట్టేసుకొని, ఎంత రెడీ అయినా కుంకుమ లేకపోతే నా ఫేస్ అస్సలు చూడాలనిపించదు, అందుకే కుంకుమ పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టాస్క్ మొదలైంది నాకు మా మమ్మీకి ఇంకా పిల్లల్ని రెడీ చేయడం, వీళ్ళకి ప్యాంపర్లు వేసి, డ్రెస్సెస్ వేసి ఇంకా వెళ్ళేస్తున్నాము. ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాము. ఇంకా టెంపుల్కి అయితే వచ్చామండి. టెంపుల్ అయితే సూపర్గా ఉంది. ఫస్ట్ టైం చూస్తున్నాం. వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి దత్తాత్రేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇంకా చూస్తున్నారు కదా దత్తాత్రేయ మందిరం అని. ఇక్కడ లొకేషన్ చాలా బాగుందండి. సాయిబాబా షిరిడి సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. చాలా బాగుంది, లొకేషన్ బాగుంది. ఇక్కడ ఉన్న వినాయకుడు వీళ్ళు కూడా మంచిగా ఏం సతాయించలేదు, మంచిగా ఆడుకున్నారు కాసేపు ఇక్కడే ఉండేసి. ఇంకా
ఇక్కడే కాసేపు ఉన్నాము. ఇంకా పులిహోర అండ్ పిల్లలకు తినిపించేసాము. ఇంకా సాయిబాబాను ఉయ్యాలలో ఊపి కాసేపు బయట అలా కూర్చున్నాము. ఇంకా వేరే వాళ్ళ పాప కూడా వచ్చింది మా పిల్లల దగ్గర కాసేపు కూర్చుంది. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.